గురుభ్యో నమః. ఈ రోజు 16వ పాసురము. మన గోదా గోష్ఠి అందరూ కూడా అందరినీ లేపుకొని సామూహికంగా మన గోష్ఠి అంతా కలిసి నందగోపుర భవనం దగ్గరికి వచ్చారు. నందగోపుర భవనం దగ్గరికి వస్తే అక్కడ కాపలా వాళ్ళు నుంచొని ఉన్నారు. అటుపక్క తలుపుకి అటుపక్క ఇటుపక్క ఇంతలావు తాళం వేసి తలుపుకి. వాళ్ళు వచ్చి మేము మా కృష్ణుడు మమ్మల్ని పరాయిస్తాను రమ్మని చెప్పారు, అందుకని వచ్చాము, మమ్మల్ని లోపలికి పోనీవ్వు అని అడుగుతారు. అడిగితే లోపలికి వెళ్ళకూడదు, ఎవరు ఎప్పుడు వెళ్ళనివ్వరు, లోపలికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని అడిగి వస్తామంటారు. అలా కాదు, మేము కృష్ణుని లేపాలి, ఆయన పడుకున్న సౌందర్యం చూడాలి, మేము ఆయన లేపాలి, మమ్మల్ని లోపలికి పంపించంటారు. అలా పంపించడానికి వీల్లేదు, రాక్షసులందరూ వస్తారని మమ్మల్ని కాపలా ఉంచారు అని చెప్పంటే, మేము ఆడవాళ్ళం, అబలలం, మేము దేవుని వచ్చాము, దేవుడి కోసం పూజ చేయడం కోసం వచ్చాము, ఆయన పూజించడం కోసం వచ్చాము అని చెప్పంటారు. అయితే పోతన ఆడదే కదా, ఆమె కూడా అలాగే వచ్చింది కదా, అందుకని ఎవరు నమ్మడానికి వీల్లేదు అని చెప్పంటారు. మేము అలాంటి వాళ్ళం కాదు, మేము చిన్నపిల్లలు, మేము 5 లక్షల మంది వచ్చాము, పోతన ఒక్కతే వచ్చింది కాబట్టి మమ్మల్ని లోపల పంపించండి, ఎలాంటి ఉండదు, మేము స్వామిని లెగిసే సౌందర్యం, ఆయన లేపాలి, మంగళాశాసనం పాడాలని వచ్చాము, మమ్మల్ని పంపించండి పంపించండి అని చెప్పని ఇక వాళ్ళని పొగుడుతారు ద్వారపాలకులు. ఆ కృష్ణుడి కన్నా మీరే గొప్ప, ఆ కృష్ణుడి కాపలా కాస్తున్నారంటే మీరు ఎంత గొప్పవాళ్ళు, కాబట్టి మీరు దయచేసి తలుపు తీయండి, మేము మీరు అనొద్దు, మేము ఫస్ట్ ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాము, మీరు మమ్మల్ని లోపల పంపించండి, మమ్మల్ని ఏం అనొద్దు, అడ్డు చెప్పొద్దు అని వాళ్ళని బతిలాడతారు. ఈ రోజు తలుపు తీసుకుంటారు. జై శ్రీమన్నారాయణ. ఈ రోజు నామం మణివర్ణ. రేపు మళ్ళీ పాసురంలో అమ్మ నామం ఇచ్చిందాక మణివర్ణ అనే నామాన్ని ఏ పని చేస్తున్నా అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.